ఏయ్ కరుణించవే కళ్ళు కడవ, నీకు సాలము చేసాను సారాయి డప్ప, కరుణించవే కళ్ళు కడవ. ఏలు ఉంగరం బాయ, మెడలు చైనులు బాయ, అరే చేతి వాచులు బాయ, కరుణించవే కళ్ళు కడవ, నీకు సాలం నీకు సాలం నీకు సాలము చేశాను సారాయి డప్ప, కరుణించవే కళ్ళు కడవ. కొంచెం ముందు తాగేసి మళ్ళీ మాట్లాడతా.
ఏ తాగదురా, ఎవరు తాగదురా, తాగితే తప్పురా రే.
తాగితే తప్ప, తాగితే తప్పని చెప్పింది ఎవడురా, తాగేది శాతగాని వీనట్లు ఎదువై ఉంటాడురా. ఏ ఆలిని కొట్టద్దని, ఏ ఆలిని కొట్టద్దని అనింది ఎవడురా, ఆలికాళ్ళు పట్టుకునే ఈనట్లు ఎదవై ఉంటాడురా. మజ లేకపోయిందా మొన్నెందుకు పొందురా, హుషారు లేకుంటే బతుకంతా దండగరా. రారా తాగుదామా?
నేను నాలుగు డబ్బులు లేదు.
ఏమే రారా పోదాము నారిగా, కళ్ళంగడికి పోదాము, కడుపు నిండా తాగుదాము, రారా పోదాము నారిగా. ఈడంటిని కళ్ళు రారా,
ఈడెవరు దుడ్లు ఎవరు దుడ్లు లేవా?
దుడ్లు లేవా? ఏ తాళిబొట్టు తెచ్చిండా తాకట్టు తాగుదాము, తాళిబొట్టు తెచ్చిండా. ఏయ్ రారా, ఏయ్ రారా, నీ అమ్మ రాకుంటే పోయమే.
ఈ జమురు వీడా
ఏ అరిగా ఎట్లరా నీకు దుడ్లు ఇచ్చేది పొద్దున్న నీకే? బాయ్, నీ పక్కన కనపడదు పో. ఏ కోండ్ర ఎదురుబే.
కోన్రే వనేసా కోనునే.
I'm inspector.
నమస్కారం సార్.
నమస్తే. మా డోర్ దించు, కుయ్యోలు కూడా నిలిచిపోవాలి నీ కథకే.
ఏం పెంటారు సార్?
మంచిది. ఏం పడిపోయావు, భద్రం కుసా. ఏయ్ ఏం ఇన్స్పెక్టర్ అనుకోండు, గలీజ్ ఇన్స్పెక్టర్.
ఏయ్ ఏం పెట్టరా? పోయి పోయి గలీజునికి పెట్టిన నాది క్యాన్సిల్ రే.
ఎవరు నా కొడుకు? సీ టీం తెలిసిన?
తెలుసా?
సీ టీంలో రైల్వే స్టేషన్ చూసినావా?
చూసినా.
రైల్వే స్టేషన్లో బాత్రూమ్లు కడిగేది ఎవరు అనుకోండు, మనమే.
ఎవరు? అందుకే రప్ప అంత పీతాసన.
నా కొడుక బాత్రూమ్లు కడిగి కడిగి కొడుకు కోట్లకు సావుకారే, కోట్లు సంపాదించేసిన.
కోట్లు ఎంత మటుకునా?
ఆహా, మా బాబు పుట్టాడు, 5 ఎకరాలు కొన్నాడు. నేను పుట్టాను, 4 ఎకరాలు అమ్మాను. నా కొడుకు పుట్టాడు, ఉన్నింది పోయిందే, మాకింకా గొర్రెల బల్ల పని ఏముంది? Don't దగ్గర దగ్గర దగ్గరతా.
ఎట్లారా?
మా నాయన పుట్టి 5 ఎకరాలు కొన్నాడు, నేను పుట్టి 4 ఎకరాలు అమ్మేసిన.
5 ఎకరాలు
నా కొడుకు పుట్టినాడు, ఉండేది పోయింది.
అమ్మేసినావా?
ఇంకేమి మాకు ఎవరు నా కొడుకు మేమేమంతా తినేసి అయిపోయిందా.
ఇంక నా పుట్టకోసిందని తన ఇంకెట్లా?
సిటీలో బిల్డింగ్ కట్టిస్తాను.
ఏంది బిల్డింగు?
30,000 మంది మేస్త్రీలు, 40,000 మంది కూలోళ్ళు, 70 లారీలు సిమెంట్, 90 లారీలు కంకర, 100 లారీలు ఇసుక, జగ్గు నీళ్ళు.
అబ్బా, ఓ నీ పాసును కోలా. అబ్బబ్బబ్బబ్బబ్బా, అయ్యో అబ్బా, ఎలా కొత్త కడుక్కున్నాక
ఎవరు బిల్డింగ్ గట్టిగాలను ఒకే జగ్గుతో కట్టించేసిన.
ఒకటే ఓ జగ్గు.
20 ఏళ్ళ కట్టించిన 10 ఏళ్ళ పని ఉంది.
అబ్బా, అప్పుడు సుమా
బిల్డింగ్ చూడల్లా బాత్రూమ్ అంత కట్టుకున్నాం.
12 కట్టుకునే బాత్రూమ్ ఏమిరా?
కన్నా కొడుకులు ఎండుకు మన కొలం దాంట్లో గుట్టుకుమనేది. అయినా షావుకరే నిత్యన దానం మా ఇంటికాడ రోజుకి 1000 మంది భోంచేసుకునేది.
అది కరెక్ట్. ఇంకా ఎట్లా? ఏంది రోజుకు 1000 మంది భోంచేసుకొని పోతారా? అప్పుడు మీ ఇంట్లో బియ్యము సుమారుగా
1.5 గలాసు ఉన్నాయి.
1.5 గలస్తే ఎట్లరా 1000 మంది తినేదప్పా?
వచ్చి చూసుకోమేది నా కొడుకులు మాకేం. అయినా షావుకరే బీడీ ఒకటి చెప్ప,
ఇంకా ఎట్లరా? అలే బీడి అడుకున్నాడు, నువ్వేం సావుకారు? నువ్వు సావుకార్యా?
ఓ మాట చెప్తే ఏమనుకోవా, నాకేమన్నా పని ఇప్పిన్నా.
ఏమనుకో చెప్పా. కాదరా, పని అడుక్కున్నావు, నాకు బిల్డింగ్లు ఉన్నాయి, నేను 5 ఎకరాలు సంపాదించిన
ఇవన్నీ చెప్పుకుంటే కారు కంటే ముందు నింది బండి ఎత్తుకొని.
లేకపోతే లే. అయినా ఇంత పొద్దులు పని అడుగుతున్నావు, ఇది ఎవరు అనుకుంటున్నావు?
ఎవరు మెట్లతో కొడతారు గొర్రెపల్లి ఇది.
ఓలుగుండాపురి పట్టణం. మా అప్ప గొర్రెపల్లి శామైన కాపక్క, ఇదంతా ఓలుగుండ, ఇక్కడ రావులింటి పెద్ద.
ఇక్కడ ఆహా పెద్ద అంటే ట్యాంక్ ఎంత ఉంటాడా?
అట్లా కాదురా మా అప్ప, ఈ చుట్టుపక్కల గ్రామాలకన్నిటికీ పెద్ద.
ఓహో,
అయ్యప్ప దగ్గర పోయి తలారిగా పని చేసుకుని బతుక్కో, ఊరు మంచిది అవుతుంది.
నోరు మంచిదైతే ఊరు మంచిదైతుంది. ఎరకాడు వచ్చిన నాకు పని ఇప్పించినావంటే నా పాలేటి దేవుడు 6 గంటలకు నీ నోట్లో పుండు పుడుతుంది. పో.
పుండాలు పుట్టేది
ఇంత మంచోడు అట్లా ఫోటో ఫ్రేమ్ కట్టించుకొని పెట్టుకుంటే నీది మా ఇంట్లో.
పెట్టుకో, ఇంట్లో పెట్టుకో. ఈడేవులే నిన్న చచ్చిపోయినా.
నిన్నే ఇంట్లోకి పోయినప్పుడల్లా గుర్తుకు రాల్లా.
అయ్యో మా ఇప్ప నువ్వు ఫోటోలు గీటోలు ఏం కట్టించేదాడా
బాండవున్నా ఇంత మంచోడు నీళ్ళు కూరికే కోడి పుంజు నవ్వునేవని చెప్పింది.
అయిలే మళ్ళా కోడి పుంజు అంటావా చూడు మళ్ళా.
ఎత్తను దాని పేరు ఎత్తను ఇంకా. నా పోయి రాప ఏ పని రెడ్డే
రెడ్డి వారి దగ్గర పోయి దండ ప్రమాణం చెయ్యి.
మా అక్కడ బైపాస్ రోడ్డు వేసినారు చూడు. అట్లా అట్లా
నువ్వు భద్రం కావు.
ఎంత దొందుకున్నావు అనుకో, సిలిండర్లు గిలిండర్లు అన్నీ అక్కడ పడతాయి ఎగిరే. ఆహా, ఏనే కబ్బలు రెడ్డి వారు ఏమి అందము ఏమి తేజస్సు.